ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. పొడుస్తూ భానుడు పొన్న పువ్వు ఛాయ, పొన్న పువ్వు మీద పొగడ పువ్వు ఛాయ. పొడుస్తూ భానుడు పొన్న పువ్వు ఛాయ, పొన్న పువ్వు మీద పొగడ పువ్వు ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. ఉదయిస్తు భానుడు ఉల్లి పువ్వు ఛాయ, ఉల్లి పువ్వు మీద ఉగ్రంపు పొడి ఛాయ. ఉదయిస్తు భానుడు ఉల్లి పువ్వు ఛాయ, ఉల్లి పువ్వు మీద ఉగ్రంపు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. మాఘశుద్ధ సప్తమిని రథసప్తమి అంటాం. సూర్యుడి రథాన్ని 7 గుర్రాలు లాగుతుంటాయని, ఆ గుర్రాల గమనం ఈ రోజు నుండి అంటే రథసప్తమి నుండి దక్షిణం నుండి ఉత్తరానికి మళ్ళుతుందని పురాణాలు చెబుతున్నాయి. రథసప్తమి రోజు ఒక అద్భుత దృశ్యం కానవస్తుంది. ఈరోజు ఉదయం సూర్యకిరణాలు అరసవిల్లి శ్రీ సూర్యుని విగ్రహంపై నేరుగా పడతాయని చెబుతారు. రథసప్తమి రోజున పాటించవలసిన నియమాలు: ఈరోజు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకుని జిల్లేడు ఆకు రేగుపండు తలపై ఉంచి తూర్పు వైపుగా తిరిగి తలస్నానం చేయాలి. చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేసి ఆరు బయట సూర్యుని పూజ చేసుకుని ఆవు పాలతో క్షీరాన్నం వండి ఆ స్వామికి నైవేద్యం పెట్టాలి. తరిగిన కూర తినరాదు. తరిగిన కూర తినకూడదు అంటే మనం ఉడకబెట్టుకుని తినచ్చండి. బంగాళదుంప ఉప్మా కూరలా కానీ, లేదా వంకాయ కాల్చి చేసిన పచ్చడి కానీ, పచ్చి పులుసు కానీ ఏం చేసుకున్నా పర్లేదు. కానీ తరిగి మాత్రం తినకూడదు. అది కత్తిపీట అయినా కావచ్చు, చాకైనా కావచ్చు, తరగకుండా మనం ఉడికించి దాన్ని గరిటెతో ఎనుపుకుని చేసుకోవచ్చు. సాయంత్రం భోజనం చేయరాదు. ఈ విధమైన నియమాలు పాటిస్తూ రోజంతా ఆ సూర్యభగవాన్ని ధ్యానిస్తూ ఉండాలి. ఈ విధంగా చేయడం వల్ల ఆ సూర్యభగవాన్ అనుగ్రహం కలిగి ఆరోగ్యంగా ఉంటామని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విధంగా చేయడం వల్ల ఆ సూర్యభగవానుడి ఆశీస్సులు మనకు కలిగి ఆరోగ్యంగా ఉంటాం. రథసప్తమికి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. నోములు పట్టేవారు కొత్తగా పెళ్ళైన వధువు ఈ రోజునే నోములు పట్టాలి.
ఈరోజు కుదరకపోతే శివరాత్రి రోజున కూడా పట్టవచ్చు. నోములు పట్టినప్పుడు ముందుగా వినాయకుని పూజ చేసుకుని తర్వాత గౌరీదేవి పూజ చేసుకుని మనం ఏ నోమైతే పడుతున్నామో ఆ నోము కథ చదువుకుని అక్షంతలు తలపై వేసుకోవాలి. అలా చేసిన తర్వాత చిన్న శ్లోకాన్ని చదువుకోవాలి. కథ లోపమైనా వ్రతలోపం కాకూడదు, భక్తి తప్పినా ఫలం తప్పకూడదు, నీతి తప్పినా నియమం తప్పకూడదు, కథ లోపమైనా వ్రతలోపం కాకూడదు అని చెప్పేసి అమ్మవారిని ఈ శ్లోకం చదవకపోయినా పర్వాలేదండి, భక్తిగా మనం అమ్మవారికి నమస్కరించుకుంటే చాలు. ఈ విధంగా చేయాలి. ఏ నోములైతే మనం పట్టామో ఆ నోములన్నీ కూడా చిన్న పుస్తకంలో రాసుకోవడం మంచిదండి. ఏ నోము కూడా మర్చిపోకూడదు. చక్కగా మనం పట్టిన నోములన్నీ మనం తీర్చుకోవాలి. మీకు నోముల విషయంలో ఏదన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఈరోజు రథసప్తమి పూజ, రథసప్తమి నాడు ఈ సూర్యభగవానుడి పూజ చేయడం కుదరని వారు ఈ మాఘపు ఆదివారాల్లో ఏదో ఒక ఆదివారం ఈ పూజ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఆ సూర్యభగవానుడి ఆశీస్సులు మనకు కలగడం వల్ల మనం చక్కగా ఆరోగ్యంగా ఉంటామని శాస్త్రాలు పురాణాలు మనకి చెబుతున్నాయి. నేనైతే ఇలా దాలి వేసి పిడకల మీద ఆవు పాలతో చక్కగా క్షీరాన్నం వండి ఆ స్వామికి నైవేద్యం పెట్టానండి. మీకు వీలైతే మీరు కూడా అలా చేయండి, లేదంటే గ్యాస్ స్టవ్ మీదన్నా సరే అలా క్షీరాన్నం వండుకోవచ్చు. నేను ముందుగా వినాయకుడు పూజ చేసుకున్నాను. తర్వాత సూర్యభగవానుడి పూజ చేసుకుని ఆ స్వామికి రేగుపళ్ళు, చెరుకు ముక్క, క్షీరాన్నం నైవేద్యంగా పెట్టాను. ఎప్పుడూ కూడా ప్రాంతాన్ని బట్టి సంప్రదాయాలు అనేవి మారుతూ ఉంటాయండి. మనం ఏ ప్రాంతంలో అయితే ఉంటున్నామో ఆ ప్రాంతంలోని సాంప్రదాయాన్ని మనం పాటించాలి. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఏ విధంగా అయితే పూజ చేసుకునేవారో మనం కూడా ఆ విధంగానే పూజ చేసుకోవాలి. ఎప్పుడు కూడా పూజ చేసుకునేటప్పుడు భక్తిగా చేయాలండి. మన దృష్టి ఎప్పుడూ కూడా భగవంతుడి మీదే ఉండాలి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఉషా ఛాయా పద్మిని సమేత సవితృ సూర్యదేవాయ నమః. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.